సార్, జూన్ 4వ తారీఖు ఎన్నికల ఫలితాలు రాగానే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు మాపై చేసినటువంటి భౌతిక దాడులు కావచ్చు, లేదంటే వేరే వేరే ఎమోషన్స్ వల్ల కావచ్చు, నేను నాతో పాటు కొంతమంది వెళ్ళి ఒక పని చేశాం. ఏంటంటే ఒక యూనివర్సిటీ పేరు మార్చాం సార్.
మ్మ్.
ఒక యూనివర్సిటీ పేరు మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ అనే పేరుని మేము తొలగించడం జరిగింది. నెక్స్ట్ డే జూన్ 5వ తారీఖు వదిలేసి జూన్ 6వ తారీఖు లోకేష్ గారు మమ్మల్ని పిలిచి స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చారు.
మ్మ్.
మరొకసారి ఇట్లాంటివి జరిగితే మీరు నాతో పనిచేయడానికి పనికిరారు, మనల్ని ప్రజలు ఎన్నుకుంది విధ్వంసానికి కాదు అభివృద్ధికి, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఇట్లాంటి పనులు చేసేవారైతే మీరు నా టీంలో పనికిరారు అని చెప్పి మాకు స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చినటువంటి సందర్భం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు మీరు చూసుకుంటే మా కేంద్ర కార్యాలయం మీద అటాక్ చేసినటువంటి ప్రధాన ముద్దాయి A1 Panuganti Chaitanya ఈ రోజు వాళ్ళ విద్యార్థి విభాగం అధ్యక్షుడు.
అవును.
వాళ్ళ పార్టీలో పదవులు వచ్చాయి, ఈరోజు వాళ్ళ విద్యార్థి విభాగం అధ్యక్షుడు. మా పార్టీలో మేము ఒక ఎమోషన్ తోటి గతంలో మమ్మల్ని భౌతిక దాడులు చేశారు, మా చేతులు ఎరగొట్టారు, మా పళ్ళు రాలు కొట్టారు అనేటటువంటి ఒక ఎమోషన్ తోటి మేము ఒక పని చేస్తే లోకేష్ గారు పిలిచి మాకు స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇచ్చారు, మరొకసారి ఇట్లాంటివి చేస్తే మీ ముఖం కూడా చూడను అని లోకేష్ గారు చెప్పారు.
మ్మ్.
సరే బాబు, క్రెడిట్ మీరే తీసుకోండి, రాష్ట్రాభివృద్ధిని అడ్డుకోవద్దు అనేటటువంటి ఒక విషయం కూడా చెప్పారు.
అవును.
మేము ఈగోస్ కూడా ఎట్లా క్రెడిట్ కావాలని తీసుకోండి, కానీ రాష్ట్రాభివృద్ధి విషయంలో మాత్రం అడ్డుపడద్దు అని చెప్పేసి క్లియర్ గా లోకేష్ గారు చెప్పినటువంటి సందర్భం.
So no vengeance, no egos, development is the only agenda.
అంతే sir, అంతే. Development is the only agenda, development is the only agenda, వేరే ఏది కాదు.
Okay.